సినీ పరిశ్రమలో వందలాది పాత్రలు చేసి ప్రేక్షకుల హృదయాల్లో గుర్తింపు తెచ్చుకున్న నటి పావలా శ్యామల ఇప్పుడు అత్యంత దయనీయ స్థితిలో ఉన్నారు. ఒకప్పుడు 300కు పైగా సినిమాలో నటించి చిరునవ్వులు పంచిన ఆమె ఇప్పుడు అనారోగ్యంతో మంచానికే పరిమితమై ఆధారం లేక పూర్తిగా ఒంటరిగా మారిపోయారు. గత కొన్ని నెలలుగా శ్యామల గారు ఆమె కుమార్తె ఒక హోంలో ఉండేవారు. కానీ ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో నడవలేని స్థితిలోనికి చేరటంతో ఆ హోం నిర్వాహకులు సేవలు చేయలేమంటూ వారిని బయటకు పంపేశారు. చేతిలో రూపాయి రాక, తినడానికి తిండి లేక శ్యామల, ఆమె కుమార్తె ఆత్మహత్య చివరి మార్గమని భావించి రోడ్డుపైకి వచ్చారు. అయితే అదృష్టంగా కార్ఖానా పోలీస్ సిబ్బంది రోడ్డుపై కనిపించిన వారిని గుర్తించారు. వెంటనే ఈ విషయాన్ని తిరుమలగిరి ACP రమేష్ దృష్టికి తీసుకువెళ్లారు. మేల్కొన్న ACP వెంటనే స్పందించి పావలా శ్యామల, ఆమె కుమార్తెను RK foundation health care centre లో చేర్పించారు. ఆ శ్రద్ధతో ముందుకు వచ్చిన RK foundation వ్యవస్థాపకుడు రామకృష్ణ వారికి పూర్తి ఆశ్రయం, వైద్యం, సేవలు అందిస్తామని ప్రకటించారు. గతంలో ఇప్పటికే చిరంజీవి గారు, సాయిధరమ్ తేజ్, పూరి ఆకాష్ సహా పలువురు ఆమెకు ఆర్థికంగా అండగా నిలిచిన మళ్లీ పరిస్థితి యథాతథంగానే మారింది. జీవితంపై నమ్మకం కోల్పోయిన ఈవిడను మరోసారి సమాజం కాపాడింది. ఇప్పుడు ఆమెకు అవసరం కేవలం చిన్న సాయం కాదు, మానవత్వం.